మీకు తులసి మొక్క కోసం కొన్ని టిప్స్ చెప్తాను, చూడండి. మా తులసి మొక్క అన్నది ఎంత గుబురుగా పెరిగిందో. పచ్చగా పెరగాలన్నా గుబురుగా పెరగాలన్నా కొన్ని టిప్స్ పాటిస్తే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా మొక్క అనేది ఎంత బాగా, ఇది ఒక మొక్కే. మొక్క చూడండి చాలా గుబురుగా పెరిగింది. ఈ పెరగడానికి కారణం ఏంటంటే ఎండ అనేది ఎక్కువ తగిలేటట్టు చూసుకోవాలి. మొక్కకి వాటర్ అనేది తక్కువ పోయాలి. తర్వాత మొక్క మీకు గుబురుగా రావాలంటే ఇలాంటి విత్తనాలు అనేవి తుంచేస్తూ ఉంటే పక్క నుంచి చిగుర్లు వచ్చి మొక్క అనేది గుబురుగా పెరుగుతుంది. తర్వాత మొక్కకి చీడపీడలు పట్టినప్పుడు పసుపు పొడి మొక్క అడుగు భాగాన్ని వేయడం వల్ల మొక్క అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఎండిపోయిన మొక్క కూడా లేత చిగుర్లు వస్తాయి అన్నమాట పసుపు పొడి వేయడం వల్ల.